తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Kaushik Reddy T R S M L C, మీకు నిన్న ఇచ్చిన మీరు వీడియో ఏదైతే ఉందో పబ్లిక్గా జమునా గారి గురించి, వాళ్ళ ప్రాపర్టీస్ గురించి, మీరు అసలు ఎవరు? వాళ్ళ ప్రాపర్టీస్ గురించి మాట్లాడడానికి మీరు అసలు ఎవరు? తను మాట్లాడుతుంది కేసీఆర్ గారితోటి, మీతోటి కాదు. తను ఇస్తున్న ఏదైతే సవాల్ ఉందో అది కేసీఆర్ గారికి, మీకు కాదు. గొట్టంగాళ్ళందరికీ ఆమె మాట్లాడదు, ఆమెకంటూ ఒక్క మర్యాద ఉంది. మీరు అమర్యాదగా నిన్న మాట్లాడిన పదజాలం ఏదైతే ఉందో దాన్ని బట్టి మీ యొక్క బ్యాక్గ్రౌండ్, అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎట్లాంటిది, మీరు మీ అమ్మకి మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఎలా మర్యాద ఇస్తారనేది మీ ఒకటి స్టేజ్ మీదనే బయటపడ్డది. అంటే ఒక ఈటెల గారితోటి మీరు సరే ఏదైతే హుజురాబాద్ ఎలక్షన్స్లో జరిగిందో దానికి మీకు సిగ్గు పోవాలి. ఒక పక్క కాంగ్రెస్ తోటి ఉంటూ టీఆర్ఎస్ తోటి కోవర్ట్ అంటే గుడ్ ఎగ్జాంపుల్ మీరే, కోవర్ట్ అంటే గుడ్ ఎగ్జాంపుల్ మీరే. ఒక పక్క కాంగ్రెస్ తోటి ఉంటూ టీఆర్ఎస్ తోటి మంతనాలు జరుగుతూ, అందుకోసం మిమ్మల్ని కేసీఆర్ గారు క్రికెట్ ప్లేయర్ అన్నారు. క్రికెట్ ప్లేయర్ల హుజురాబాద్ ఎలక్షన్స్లో మీరు చేసిన నీచమైన పనులు ఉన్నాయి చూడండి, నీచ నీచమైన పనులు. మీరు మీ యొక్క రాజకీయానికి ఫుల్ స్టాప్ అక్కడే అయింది. మీకు ఎమ్మెల్సీ అడ్డదిడ్డంగా అడ్డిగుడ్డి దెబ్బగా వచ్చిన ఎమ్మెల్సీ అది. గవర్నర్ గారు మిమ్మల్ని రిజెక్ట్ చేశారు. ఎందుకంటే you are not a good nature guy. అట్లాంటిది మీ యొక్క బ్యాక్గ్రౌండ్ తీస్తే ఫైల్ మొత్తము మీలాంటి వాళ్ళు ఎలిజిబుల్ కాదు ఎమ్మెల్సీకి. Not only M L C, even for కార్యకర్త also you are not eligible in any party. Not only in T R S, even T R S వాళ్ళకు కూడా మీరు కరెక్ట్ పర్సన్ కాదు. వాళ్ళు ఆలోచిస్తే కరెక్ట్గా. అమ్ముడు పోయిన వాళ్ళకన్నా ఘోరం ఏంటంటే మీరు చేసిన ఒకటి. ఒకసారి యూట్యూబ్ తీయండి, మీ పేరు కొట్టి చూడండి, మీరు ఫోన్ కన్వర్జేషన్ చేసింది కానీ మీరు ఎవరెవరితో ఎట్లా బిహేవ్ చేసిండ్రు. కాంగ్రెస్లో ఉండి మీ మీద కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు వినండి, టీఆర్ఎస్ వాళ్ళు మీరు జాయిన్ అయినాక వాళ్ళు ఏమన్నారో వినండి. ఒక ఆడామని అనేటప్పుడు నీవు నువ్వు చూసుకో ఫస్ట్.
ఎట్లాంటి అమర్యాదగా మాట్లాడుతున్నాను? ప్రాపర్టీస్ గురించి నీకు మర్యాదగా చెప్పాలా? ఎవడు అసలు నువ్వు? ఎవరివి నువ్వు అసలు? నీకెందుకు చెప్పాలి? నీకేం సంబంధం? kaushik reddy mlc, నువ్వు ఇంకొకసారి జమునా గారి జోలికి కానీ ఈటెల గారి గురించి కానీ మాట్లాడి స్టేజ్ల మీద ఏదో నువ్వు ఏదో పెద్ద గ్రేట్గా ఫీల్ అవుతున్నావు. పబ్లిక్ మొత్తం చూస్తున్నారు నిన్ను, నిన్ను చీతూ అంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ప్రజల కోసం పుట్టిన వాళ్ళు. ఒకసారి ఆ ఇంటికి పోయి చూడు నువ్వు, ఎన్ని వేల మంది భోజనాలు చేసిన రోజు తెలుస్తుంది, ఎన్ని వేల మందికి మెడికల్గా హెల్ప్ చేసిండ్రో తెలుస్తుంది, ఎన్ని వేల మందికి పెళ్ళిళ్ళు చేసిండ్రో తెలుస్తుంది, ఎన్ని వేల మందికి ఇంటికి ఇచ్చిండ్రో డబ్బులు తెలుస్తుంది, ఎన్ని వేల మందికి సమస్యలో ఉన్న వాళ్ళకి తీర్చిండ్రో తెలుస్తుంది. ఆ ఇంట్లో వాళ్ళ గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఆయన మొత్తం కూడా కష్టపడి, ఆయన భార్య ఒక పక్కన నుంచి ఆయన కష్టపడి, అవును ఒకప్పుడు లేదు అంటే ఇప్పుడు ఉంది అంటే కష్టపడి పైకి రా, మాత్రం తెలివి లేదా నీకు? తెలియదా? అంటే మనిషి పుట్టగానే ఆస్తి వస్తుంది అనుకున్నా. మీకంటే మీ అయ్యా మీ తాత అందరు సంపాదిస్తే, అందరికి సంపాదిస్తేనే గొప్ప వాళ్ళు అవుతారు కదా. నీకేం సంపాదించకుండా తిని కూర్చొని ఉంటే నీకు వచ్చింది కాబట్టి నువ్వు అదే అనుకుంటున్నావు. ఏమంటే ఉట్టిగా డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటున్నావు. వాళ్ళు ఎట్లా సంపాదించారని ఇప్పటివరకు ఎవరం తీయట్లే మీ డాడీ మీ తాత. నీకు చెప్తున్నా, నువ్వు మాత్రము నీకు అనాల్సి వస్తుంది. ఎందుకంటే నీకు మర్యాద ఇవ్వాల్సిన అవసరం కనిపించలేదు నిన్న చూసిన తర్వాత. నువ్వు రమ్మని దానికి ఏంది లాంగ్వేజ్ ప్లస్ నీకు ఉట్టిగా వచ్చిందమ్మా, అందరు కష్టపడితే వస్తుంది, కష్టపడితే డబ్బులు పక్కా వస్తాయి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.